అయ్యా మీ ఇక్కడే ఉంటావు, నువ్వు వచ్చేదాకా
కానీ బిడ్డ ఓ నేను అత్త గాని మరి నా చేతులు ఏమున్నది?
ఇసిరట్టుగా ఉండాలి.
ఏదైనా అచారం ఉంటే మాత్రం అటువంటి కనుక నేను వేడి చేయవచ్చు.
అవు
రెక్క అట్టి రెక్కలతో వచ్చి మీరు వేడి చేస్తుంటే నేను మాత్రం తప్పు లేవు.
అత్త ఇప్పుడు మా దగ్గర ఇసురు నీ దగ్గర
అవు
ఇంటికి పోయి బాణాలు సవరించుకొని వస్త కూతురు కొడుకులారా అని కచేరి ముందు కూతుడే తన బయలు వెళ్ళినాడు. లోగిల్లా కట్టాడమ్మా చందమామయ్యా. వారి మీద చదివినాడే చందమామయ్యా. అమరసింగురాజు రాణి ఇంటికాడ లోగిల్ల అమరావతి.
ఏడేడు మేడల్ల కలియేడు మేడల్ల నా తల్లి అమరావతి దేవి. బిడ్డ ఏడుతంటే చూడు, బిడ్డను పక్కనేసుకొని సనిపాయం అంటే బిడ్డ నిద్రపోతుంది. బిడ్డ తోటి పాటుగా ఎర్రబట్ట ఒకటి అమరావతి సొక్కు నీరది తందే నిదరమ్మ నిదరమ్మ కదిలే రామమ్మ నిదరమ్మ. అలా కన్నులా అది నిద్ర పోతదా, నీలా రోగా కన్నులా ఏమి నిద్ర పోతదా, మనిషి పండుకున్నదో పుట్టలో దాడాడెల్లరా తల్లి గుర్రు కొట్టవట్టను పండుకున్న కాడ చూసిన కలగంటుంది ఆ తల్లి అమరావతి దేవి. అవ్వ కాలాలో నా కాలలో కాలగాన పట్టినా అమరసింగురాజు ఊళ్ళో ఉన్న జనముతోటి జెండగట్టి చేయట మార్గం పోయి వేటి ఎత్తాన్ని చూసినవా? అవో బాణం ఎక్కువ పెట్టి బాణం వదిలి పెడితేవా అది గురి తప్పిన బాణం. ఆడనేమని ఆడనేమని అడవిలోన కోరన్న పొదలోన ఆడనేమని మొగనేమని రత్తికూట మీద ఉన్నాయి. అది గురి తప్పిన బాణం, గురి బాణం చూసినవా? మొగనెవని మెత్తని కుతిక అల్లబడి మొగనెవని ప్రాణం పోయింది అవ్వా. ఆడనేమని అన్నది వారి అమరసింగురాజు నీకేం పాపం చేసినవురా? కూడున్న భార్య భర్తలా మమ్మల ఎడబాటు చేతివి కదరా. నీవెట్లా బావాలి నా భర్తకు నాకెట్లా వాపినవో నీ భార్యకు నువ్వు వాసిపోవాలి, నీళ్లు తాగిన కాడ నువ్వు నిలువెల రాక్షసి కావాలని శాపాలల్లా పెట్టినా కాలాగంటా ఉన్నదా.
అంతా ఇంత లోపల ఇల్లాకు దబా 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 ఇంటి ముందరికెత్తి బామ అమరావతి అమరావతి అంటే పిల్లలు లేనాడు నా రాకడ ఎదురు చూసింది, నా పాదాలు కడిగింది. ఇప్పటికప్పటికంటారు పిల్లల కన్నా తల్లికి అరవై ఆరు పనులు, బిడ్డకు పాల ఇస్తుందో తానే పోతుందో అనుకోని నా బిడ్డకు పౌడర్ వేసి బొట్టే పెడుతుందో మాడు సమరే అంటుతుందో అని దబా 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 ఇంట్లోకి వచ్చే వరకు మాత్రం పండుకోని ఉన్నది అమరావతి. ఏ బామా అమరావతి, అమరావతి
దిగులుపై దిక్కున లేచింది అమరావతి దేవి రావా.
ఏమే
ఎన్నడు రాజ్యం వ్యర్థం చేయలే. అలగాలి అలా రాజ్యం వ్యర్థం చేసి నువ్వు భవనాలు వేడికచ్చినవయ్యా.
బామా అమరావతి దేవి, మన ఊళ్ళో ఉన్న చిన్నలు పెద్దలు కాపులు కరణాలు కమ్మిన దొరలు గట్ల వాళ్ళ అవతల వాళ్ళ తెలుగు వాళ్ళ కబుల వాళ్ళు చాలా సాకలి మందల మాదిగా పద్దెనిమిది యాభై వేల మంది కట్టెలు జెండలు కట్టుకొని వేటకు పోతారు.
అయ్యా
వారు మాత్రం ఎటు పోతారు బిడ్డ అంటే మేము అడవి మార్గం పోతాను అని వాళ్ళు అన్నారు. మీతోటి నేను అత్తనని వాళ్ళ చేతుల చేసి అభయమిచ్చి వచ్చాను. ఇవాళ మాత్రం ఇంటికాడ నువ్వు పైలో, మరి బిడ్డ పైలో నువ్వు పైలో. ఎందుకొరకు అంటే తల్లి ఆరు నెలల నిద్ర చంపుకుంటే పిల్లలు బతకగలుగుతారు అంటారు. అదే మాత్రం ఎద్దులాగా దీని మొద్దులు మాత్రం నిద్రపోయి పిల్లగాళ్ళైన పొరితే బతరా? తల్లిది సగం నిద్ర అంటారు ఆరు నెలల పిల్లలాయదాకా. ఇంటికాడ మన బిడ్డ పైలో నువ్వు పైలో బామ అమరావతి.
జెండు కట్టి చెలియాట మార్గం పోతానన్నప్పుడు గుల్లెడి వేగులకు వెళ్ళు అన్నది పన్నెడు కార్యం బోర్లవాడి జారి గుండె చల్లు అన్నది. వద్దు నాద వద్దు నాద రాజులకు ఏట అక్కెర్రాదన్నారయ్యా. వేట అయ్యావు వద్దు నాదా, నువ్వు వేట అయ్యా పోతానంటాను గాని పండుకున్న కాడ నేనొక కలగన్నా.
పిచ్చిదాన పండ కాడ కలగన్న కలగన్న నన్నవి ఏం కలగన్నవే? ఆరు నెలల పిల్లనాడు మీ నాయనకు మీ అవ్వకు తగరాని రోగం వస్తే మేనుండి కాబట్టి నన్ను పిలిపించి నిన్ను తీసి నా కాళ్ళ వీణ చేసి అల్లుడా నువ్వు తప్ప నా బిడ్డకెవరు లేరా అని అటువంటి సాధన నువ్వే సంపిన నువ్వే అని నా కాళ్ళ వీణ వేసి నీ కన్నుల్లో మరణం అయిపోతుంది. ఊళ్ళే గ్రామస్తుల బట్టి నీ అవ్వని అయ్యను కట్టెడు విడిగల దానం చేసి ఆరు నెలల పిల్లలు ఎత్తుకొచ్చి ఆవుల పాలు పోసి నిన్ను పువ్వుల దాని ఇంత పిల్లలు ఇంత ఇంత పిల్లలు ఇంత ఎత్తు చేసి అగో ఈ పెళ్లి ఈడు వచ్చినాక ఒక అయ్య చేతులు పెడతాననుకున్నా. దబ్బన కొట్టేటోడు దొరుకో, తిట్టేటో దొరుకో, నీకు అవ్వంటే పడిగే అవ్వవు చెప్పుకుంటావా, అయ్యుంటే అయ్యో చెప్పుకుంటావా, మేనమరదలవా అని నా ఊళ్ళో ప్రజలు చూడంగా నీ మూడు మెడల మూడు ముళ్ళేసి నిన్ను చూసుకోని నేను బతికినా, నన్ను చూసుకోని నువ్వు బతికినావు. గిన్నెళ్ళు నీ కాను పైనట్టు నీ అవ్వంటే పుట్టు కూతారు పట్టంగిలు పట్టుకొని వచ్చినట్టు కలగన్నా అవ్వలేని బిడ్డవమ్మ నా భార్య, అయ్యలేని బిడ్డవమ్మ నా భార్య, నీ అన్నదమ్ముల దిక్కు కాబోయనా, నీకు అక్క ఎల్లన్ను లేరే నా భార్య. మొండిరాయి చెట్టు గాలికి మొగడన్నాడు తల్లిదండ్రులు ఒక్కొక్క బిడ్డవే బాబు.
నీ అవ్వ వచ్చిన కలగన్నవా, అయ్య వచ్చిన కలగన్నవా, నీకు అవ్వ లేదు బామ, నీకు అయ్యలేడు, నీ అన్నదమ్ములు లేని ఇప్పుడు కవ్వయ్య గర్భాన ఒక్క బిడ్డ అన్నవు నాన్న. నేను అవ్వ కలగనలేదే ఓనాడు,
లేదే ఓనాదో
నేను అయ్య కలగనలేదే ఓనాడా, నా అన్నదమ్ములు వచ్చిన కలగనలేను. అందుకే అన్నారయ్యా అవ్వయ్య గర్భాన ఒక్క బిడ్డ పుట్టరాదు, ఆడి పుట్టుకేమి లడ్డు పుట్టుకన్నారు నానా. నా పుడక మీద మాట పోయా ఓనాడు, ఏదో కలగనలే. నువ్వు వేటకు పోతే గురి తప్పిన బాణం మెత్తని కుతుకల్లా పడితే అవో నెమలి ప్రాణం పోతే నెమలి శాపన పెడితే అవో నిలువెల్ల రాక్షసాన్ని శాపన పెట్టిన కలగన్న నాన్న. వద్దు వద్దు కాదు నాదా ఓనాడు, యా నాదా అమరసింహ మహారాజా, నీ కాళ్ళు మొక్కుతారే ఓనాడు, నువ్వు నా ముఖం చూడకున్నా ఓనాడా, నా ముఖం చూడలేవా ఓనాడు, నాకెవరున్నారు నానా, నీకు పోయిన కాడ ఏదన్నా అయితే నువ్వు నన్ను లండనై ముంగి చూడు అన్నవా, నన్ను లండనై రాజ్యాలేలు అన్నవా, నా బిడ్డ కయ్యలేని బిడ్డలు ఏత్తవా నానా, నువ్వు నా ముఖం చూడకున్నా ఓ నాదా, బిడ్డ ముఖం చూడలేవా ఓ నాదా, ముక్కుల బతులాడి నేను మూడు నెలల బిడ్డ కాలేను. అవ్వంటే విలువలే, నాకు విలువలే, బాపంటే విలువలే, నీ భ్రమ తీరలేదయ్యా. నేను పోయిన కాడ నీకేదన్నా అయితే నా బిడ్డ ఎట్లా బతకాలి అయ్యా, నేను ఎట్లా బతకాలి? నీకేదన్నా అయితే నాకు చిన్న యోడు పెద్ద యోడని నాకు అవ్వయి ఉన్నారని నా బిడ్డను తీసుకొని నాలుగు వద్దులు నా అవ్వగారింటి కాడ తల దాచుకుందునా అయ్యా, నీ కాళ్ళు మొక్కుతానారా ఓ నారా, నా ముఖం చూడకున్న బిడ్డ ముఖం చూడు అయ్యా, బిడ్డ ముఖం చూడు అన్నదే అవ్వా.
చేపించదానా, నేను యుద్ధానికి పోతానంటే యుద్ధంలో నా భర్త మరణమవుతాడని బాధపడాలి. నేను వేటకు పోతానంటే మాత్రం నీకేమైనా బతకలేనన్నావు. ఇవాళ ఆడదాన మాట పట్టుకొని ఇంట్లో ఉంటే రేపు రచ్చ కచ్చే నలుగుట్ట నా పరువు తీస్తారు. బిడ్డ ఎవరి బిడ్డ అన్నాడు. బిడ్డ వీనికి దాటనా నేను బతుకుతే నా బిడ్డ సత్యవలోని బిడ్డ భార్య భర్తల మనసులో ఎటువంటి బిడ్డ నీకెందరో దాటవు.
బిడ్డ వీధికెళ్ళి దాటిపోయినవురా భార్య అన్నది, నాదా నీకెట్లా మనసు ఒప్పుయింది నాదా, బిడ్డ వీధికెళ్ళి దాటా నీకు ధైర్యం ఎట్లా వచ్చింది? అప్పటికి ఇప్పటికన్నా గొర్రె మీదకి వెళ్ళి తోడేలు దాటిపోతే గొర్రె పిల్ల బతకది, కోడి మీదకి వెళ్ళి పిల్లి దాటిపోతే కోడి పిల్ల బతకలేదు అన్నారు. నీకెట్లా న్యాయం అవరా?
మామంటే పడక తీరే చెప్పుద్దా బిడ్డను పట్టుకొని ఏడుస్తాను. బిడ్డ నీ గతి ఎంత ఉన్నదో నా గతి ఎంత ఉన్నదో మీ నాయన అత్తంటే వింటలేడా అని గానాడు ఇల్లడు బాణాలు ఇప్పుడు చేసిండు. సందడు అమ్ములు సంకలు పెట్టుకొని రాదు అమరసింగరాజు.
రాజుకోట రమ్మకోట వితడి కోట ముదడి కోట ఘనమైన భూములు కమరాత్రి కోట దాటి అడవి తోలు పట్టిని. ఏపిన వెళ్ళందరూ ఏపిన మనం నారింజ నారికేల నారి జామై తోట దాటి అడవి కల్లా రానే వచ్చినారు. పలకొండ వర్గముల మూడు జీవ జంతువులు దుప్పులు లేదు వనబోతులు కూర సింహాలు తిరుగుతున్నాయి అడవి లోపల. అవ అమరసింహ రాజు వేట చేస్తాడు. మరి మాత్రం అటువంటి కనుకనే వందలాది మందాయ మరి కొండలు పొలగిరులు వాగులు వనంతాలు చెట్లు తిరుగుతల్లు గుట్టలు తిరుక్కుంటా మాత్రం వేట చేస్తా అంటే మనకు
గురి తప్పిన బాణముడు గానాలు మొగనవలు మెత్తలు కుదుకల్ల ఎప్పుడు నాటిందో మొగనవలు స్థానం మీద ప్రభావలు కలవాల చూసింది. ఏమిరా అమరసింహ మహారాజుని అన్నమేమి తింటివి, పుణ్యమేమి తింటివి, ఉచితారంగా నా భర్త పానం తీసినవురా, నా భర్త పానం నువ్వు తీసినావు కాబట్టి అడి లోపల వేద చేస్తాంటే వారం రోజులు కొట్టే ఎండ ఒక్క రోజు కొట్టాలి, ఒక్క రోజు కొట్టే ఎండ ఒక్క గడియ కొట్టి దుమ్ము కొట్టి నీకు దూపలు కావాలి, నువ్వు నీళ్లు తాగిన కాడా నీళ్ళు ఉతరాక్షి కావాలని సత్తించి సపనల్లా పెట్టి రావే రామా, సపనల్లా పెట్టి రావే రామా.
చెవులార విన్నాడు అమరసింహ మహారాజు.
అరే
అరే నా భార్య ఇంటికాడ అన్నది అదే మాట జరిగింది నాకు అడవిలో ఇదే.
మాట
ఒకప్పుడు చూడు ఇప్పటికప్పటికి మనిషికి అనుమానం ఎక్కువ.
అయ్యా
నాదన్న వెళ్ళు చంపింది ఏమైనా చెప్పండి నువ్వు రాక్షసమైనట్టు కలగన్నది. చిలకలాంటి ముఖం చిన్నవాయే. వెనక కల్లా రాజు మళ్ళీనాడా రాని బిడ్డలారా రాని రాని మన ఇంటికి వెళ్ళి పోదాం. ఇలా నాకు జరగరా అని మాత్రం అటువంటి కనుకనే జరిగింది.
అలా
బిడ్డ నేను చంపిన ఆడనే మగని సప్పించిన నీళ్లు ముట్టుకుంటే నీళ్ళు రాజు కాగిరి రాజమాట బారబాట అందరూ ఎనకాకుమరే. ఏడు రోజులు కొట్టే ఎండ ఒక రోజు ఒక రోజు కొట్టే ఎండ గంట గంట కొట్టే ఎండ తెలియలే. తుమ్ము కొట్టి తుమ్మాలు కొట్టే ఆడకల్లా పొడి పొడి వాయే. కొడుకులారా నాకు దూపైతుంది దూపైతుంది నా సరవారి పోతాను బిడ్డ నా నాలుగు వీణ పదనా ఉంటలేదు. ఎన్ని నీళ్లు ఎన్ని నీళ్లు అంటే అయ్యా ఇదంతా అడవి నీళ్లు ఎక్కడ తేవాలని అయ్యా ముందు మాత్రం మూడు వట్ల రాలేదు, నాలుగు వట్ల వచ్చే అడవులు వనంతాలు తిరిగిన నీళ్లు చాలు చెరువులు చూడలే. పురాణ కొలను ఆ కొలను చూసిండు, కొలల నిండా నీళ్లు ఉన్నాయి ఆవు పాలు అని. మరి ఆనాడు అన్నారు, అయ్యా రూపైతుందో అన్నం నీకేదో అనుమానం మనిషికి ఇప్పటికప్పటికి, మరి ఆ తాగుపోవయ్యా నీ ప్రాణం కాపాడుకోమన్నారు.
అయ్యా అనుమానం రోగం
వందలాది మంది కొలల చుట్టూరంగా ఉంచి రాజు కొలనలోన దిగిండు. ఆ కొలనులోన దిగి ఈ రాక్షసి మాత్రం అటువంటి ఆ మాట అన్నది మర్చిపోయి మనసు నీళ్ళ మీద తప్పంచుతాంది. వంగవాడికి ఇట్లా దోశలు నీళ్లు ముంచుతాంటే నీళ్ళల్లా పాదాలు ఎప్పుడు పెట్టిండో తాటి మట్టలు పాదాలు అయిపోయినాయి అమ్మా. ఇట్లా తాటి గెబ్బెలెట్టుంటే అట్లా కనబడతానే నీళ్ళల్ల పాదాలు. అప్పుడు నీళ్లు పట్టుకున్నాడు ఆ కాళ్ళను చూస్తే అవ కానాడు నాకు రాగజాది జలము తప్పది బామంగమలవతి నీకు నాకు రుణం బాత్తన్నా అని కలకల కలకల కన్నీరు అంటే రాక్షాది రూపం ఆగుతలేదు.
తీగలు వేసుకో తీగలు.
బరబర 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 అంటామండి రాక్షాది జలమ ఎత్తినాడు రామన్న రాముడు రాజు.
ఆ
ఆ పొల్ల పేరు పేరు సుత్తంగా పొల్లను మింగేవు
మింగుతా.
ముసలవారు మింగి అద్దాలు పెట్టుకుని ముసలవారు మింగు, అద్దాలు పెట్టుకుని ముసలవారు మింగు
ముసలల్లా మింగితే వీళ్ళు తాడకలు తాగుతారు, కక్కి కక్కి సావాలి వీళ్ళను.
కంకి కంకి మరి ఎవరు మింగుతావు?
ఇక నిన్నే మింగుతా.
ఓ నీ పాడు నన్నే మింగుతావు, నాకరే నేను తప్పులైతానా?
రోజు
అద్దద్దు అద్దద్దు ఐలేని మింగకు, ఆయన నువ్వు మింగుతే ఆయన చివరి నీకు వస్తుంది.
కోడిగుడ్డు తింటారు.
గుడ్డేనా ఇంకా
ఆకలి
మింగుతా
రాకదాచైన వాళ్ళ చూడు, లోకమంతా అబ్బోని బాంచని ఈయన రాజాసైందని చెట్టుకొక్కడు గుట్టకొక్కడు.
కానాడు మాత్రం రాజ్యాధిపైన ఎర్ర రారి మాత్రం ఏడు నర్రాల పొడగా పెరిగిండు. శక్తి రూపం ఎత్తినప్పుడే ఊళ్ళో ఉన్న వాళ్ళు ఎమ్మడొచ్చిన వాళ్ళందరూ వారి ఏమని దొరికితే వాళ్ళే మింగుతాడు, రారా రారా అని ఆగో చేతి కన్నా గుంటురుకుతారు వాళ్ళందరూ. దొరికినల్లా దొరికినట్టురా, దొరికినల్లా.
అయ్యో అమ్మోడు ఊరికొచ్చి అగమర్రాజు రాక్షసైన ఉండదు ఉండదు ఊరు పాడు వాడని ఎవరి పిల్లని వారు ఎవరి పిల్లల వారు తీసుకొని వెళ్ళిపోతారు, ఊళ్ళకి వెళ్ళి పరారైతారు. అమరావతి దగ్గర వేరు ఎవరు లేరు. అవ్వని భర్త రాక్షసైన రాతాలు మాతో అని ఏవేసుకపోయిన అవ్వలేదు. ఇల్లాల మారకాడికి వెళ్ళి ఊరి నుంచి చెప్పి వెళ్ళిపోయినారు. రాజు చూడు ఊళ్ళోకత్తే ఏ బజారు చూసినా మాన మాక పిల్ల కోని ఒర్రె కోడి పుంజు కనబడతలేదు. నడియాం బయటికి వెళ్తే మేక పిల్ల మనిషి కనబడతాడా? మరి కానాడ ఒక అట్ట మాత్రం అటువంటి ఊరంతా మాత్రం అటువంటి ఉడుకు మగ్గినట్టు కనబడతాడు. ఎవ్వరు లేరు ఆయన దొరికితే తిందామంటే. దబా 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 ఇంటి ముందరికి వచ్చిండు.
ఆ
ఇంట్లో పోదామంటే ఆయన తాడి చెట్టు పొడుగుండే అబ్బా దర్వాల పడతాడా?
ఆ దర్వాజ పడుతుంది.
మనిషిదే రాకసాజ రూపం మాట, మానవని రూపం మాట. ఈ జన్మ రాక్షస రూపంగానే మాట మానవుంది. బామా అమరావతి, అమరావతి
అమరావతి
అమరావతి అమరావతి అన్నప్పుడు చూడు భవనాలలో ఉన్న అమరావతి బిడ్డకు పాలిచ్చి తొట్టెలేసి బిడ్డని ఎప్పుడు వండబెట్టిందో. అమరావతి అమరావతి అన్నప్పుడు అయ్యో నా భర్త వచ్చిండు బాగా నడుకొని పైదల్లుకొని ఇల్లు నింపుకుంటున్నారు. అల్లది పొందిరి కురవాయే అవో తల మీద కొంగు కప్పుకొని అమరావతి తల నాలా కేసుకొని అమరావతి ఉన్నదా? దబదబ ఇంటి ముందరికి వచ్చి భర్త పాదాల కాడ ఉండే వరకు చూసినవా కాటి మట్టలు ఒరే కాలైపోయింది. మీదికి చూసే వరకు రాక్షస అవతారం. అయ్యో నాదా, అయ్యో నాదా.
నిన్ను మింగలాలే నేను నీళ్ళు తాగలాలో. రాజీ రాజీ పుతుందడా, రాజీ రాజీ పుతుందడా.
ఆ తాత ఎట్లనో చూస్తాను, ఆ తాతని మింగరాదు
తాతలు మింగిన కంకి కంకి సావాలే.
అంటే జరుగురు జరుగురు ఉంటుంది కావచ్చు ముసలు.
జలుగురు జలుగురు కూర అంత మంచిగా ఉండ తీయ ఉండదు, అంత అంత జలుగురు జలుగురే.
కొంచెంగా మందు తాగినట్టున్నాడు తాత. తాగినావా తాత? వాసన ఇక్కడికి వస్తాను నాకు.
దండర కానేడు పట్టరా, దండర కానేడు పట్టరా.
నిన్ను మింగుతా నిన్ను మింగుతానంటే గానాడన్నది నాదవద్దు నాదవద్దు, రాజులకు వేట కాదు నాదవద్దు వద్దంటే నా వాటిన కుండ వేయను. నా కల నిజమైపోయింది నాదను రాక్షసి వేయను. నన్ను నువ్వు మింగుతే మన గర్భాన ఒక విద్య అవ్వలేని బిడ్డను చేసి అయ్య రాక్షసి అయినని నా బిడ్డ తెల్లారి లేచి మందిళ్ళ పొంచి పోతే దాని అయ్యేమో రాక్షసి అయినవ్వని మింగిండు. ఈ పోరి పొట్టగంజి పోరి ఇళ్ళ పొంటి తిరుగుతుందని బిడ్డను వచ్చేటోళ్ళ చూస్తావా, బిడ్డను తిట్టేటోళ్ళ చూస్తావా? ఏ ఆడి పిల్లలకైనా అవ్వ ఉన్నన్ని రోజులే పువ్వ పాలున్న నాలే పాశం, అవ్వ లేకపోతే పువ్వ కరువు, పాలు లేకపోతే పాశం కరువు. నన్ను మింగేదానికన్నా ఇంట పోయి బిడ్డని తీసుకొస్తాము, దాని బిడ్డని మింగి వెనక సీరి నన్ను మింగునాదా, ఇద్దరిని మింగాలేవా ఓ నాదా, ఇద్దరిని మింగలేవా ఓ నాదా.
ఇవాళ రేపటి కోడి కంటే ఇలా గుడ్డే మేలనుకున్నాడు. బిడ్డను తెస్తాన ఇంట్లో పోయినాడు, మళ్ళీ వస్తుందా నా చేతికి దొరుకుతుంది అనుకున్నాడు. అవో ఇప్పుడే మింగినుండి కావాలనుకున్నాడమ్మా. అవో దండరేఖ వచ్చింది గిరగిర ఇప్పుడు కాదా మాత్రం గగనంలో ఎగిరేసిన వాడా. ఆగో మీదికో పెను దాపిడి, కిందికో పెను దాపిడి కాదా మాత్రం.
అగో ఆకాశానికి పెరుగు దాపిండు, భూదేవరకు ఒక పెరుగు దాపి అమ్మంతా బుక్క పెట్టినా
రామ రామ రామ.
ఆ అమరసింహ మహారాజు భార్యను మాత్రం మీదికి ఎగరేసి అత్తే భార్యను మింగిండా. మరి ఆ తల్లిదండ్రులు అమరావతి ఆ భర్త కడుపులో పడబోతున్న భగవంతుని ప్రార్థన చేసిండు.
చల్
భగవంతుడు కానాడు ఒకసారి ఆ బిడ్డ మాత్రం అమరావతికి చూస్తే
ఆ
అమరసింహరాజు మరి కుడిడొక్కలా అరగకుండా కరవకుండా అమరావతి బంగారు అయింది.
అమరావతి లింగమైంది.
భర్త.